ఏడంగా పాయింట్ తిరిగినా ఇంకా
అంగే చినిగి టాపే చినిగింది.
పోరా సింటూ, మామయ్య ఎక్కుతున్నా పో.
ఎంత వచ్చినారా? అన్ని పెట్టాము రూపాయలు మీరు రాకయ్యో ఆకలి అవుతలేదారా?
మాకైతే ఆకలి అవుతుంది.
నేను రావు, అందరూ వచ్చినాక తింటారు కానీ ఏం తింటారు? నేను ఒక రెండు ఉదిపత్తులు కాల్చి రావు ఉప్పలమ్మ కాడ పెడితే.
ఇప్పుడు అన్న
ఎవరు మంచిగా పోతున్నా. తువాలు ఇప్పుడు ఎప్పుడో చేసిన నువ్వు తెచ్చిన.
కాదు పాయింట్ చేయగలం ఇంకేం చేసినా
ఆయన పాయింట్ దుర్గా తెచ్చుకుంటే ఎట్లుందే లూజ్ పైన అది రెడీమేడ్లో తెస్తే
నువ్వెవరు చెప్పు, నువ్వు నువ్వెవరో చెప్పు.
రెడీమేడ్ రెడీమేడ్లో కూడా మామూలు పాయింట్ దొరుకుతాయి అక్క.
గలీజ్గా కొట్టింది. కాదు, లూజ్ అవుతాయి. కాదు, మాకు ఇచ్చిన ఇంకేం తీరాదు.
మీ ఇష్టం.
అదైనా తెచ్చుకున్నాను.
ఇదండి వ్యూ. అలానే ఇక్కడ పొలాలు అవి. అక్కడ పట్టు ఏంటంటే అక్కడ పట్టు ఏంటంటే నిన్న నైట్ వర్షం ఫుల్ వచ్చింది, అందుకే అది అక్కడ పెద్ద మనీ వచ్చింది. అక్కడేమో అక్కడేమో బాసనలు కడుగుతున్నారు. ఇప్పుడు కదా బీ ఏమంటారు నాకు తెలీదు దాన్ని ఏమంటారో, కాబట్టి మీకు వీడియోలో ఏమంటారో చెప్తాను, మమ్మీని అడిగి చెప్తాను చూడండి. అది మా చెరువే, అంటే ఏమంటారు చిన్నమ్మ వాళ్ళ మమ్మీ, మా అమ్మమ్మ వాళ్ళ చెల్లి. ఇంకో హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. ఆగు వస్తున్నా. నిన్ను నిన్న పిన్ని మళ్ళీ చెప్పు పిన్ని, నేనాడా నీ చెయ్య చెప్పు, నువ్వు చెప్పు
నా ఇష్టం, నా ఇష్టం వచ్చిందే చేస్తా.
మళ్ళీ చెప్పు.
ఆడా నేను చెయ్యా, నా ఇష్టం, నేను గిన్నెలే తోముతా, మీకెందుకు? నాకు నచ్చిందే చేస్తా.
నచ్చింది ఎవరొద్దన్నారు?
నేను ఎవ్వరికి భయపడను. నావేను.
నేనాడా నేను చెయ్యా, నేను ఇట్లానే ఉంటా, నేను వీడియోస్ తీసుకుంటా, నీకేంది?
I don't care.
I'm also don't care for that. ఇక్కడ ఇక్కడ కోడి కోసారండి, అందుకే ఇక్కడ నుంచి వెళ్ళట్లేదు. అండ్ ఇక్కడ కూడా కోడి కోసారు, రెండు కోడ్లు అండ్ ఒక మేకపోతు, అంటే two kgs two kgs ఉంటాయి.
అందుకే ఫుల్ హార్డ్ ఉందండి కఠినగాడు. మొత్తం ఏమంటారు, దున్నిస్తాం కదా, రైస్ అంతా వచ్చేస్తుంది. అదంతా తీసుకొని పోయి రైస్ అన్నీ కలెక్ట్ చేయాలి. అవి ఇట్లానే ఉన్నాయి. ఇదిగోండి ఇదిగోండి, దీనివల్ల మనకి ప్రాబ్లం అవుతుంది. అందుకే ఎట్లానో మంచిగా అలౌ చేసేసారు. అందుకే నేను పోతున్నాను. అరే వీడియో తీస్తున్నా మామ, వీడియో తీస్తుంటే ఫోన్ ఎట్లా చేస్తారు చెప్పు. ఇదన్నమాట.
మళ్ళీ పన్నెండు అయినాక మళ్ళీ పన్నెండు అయినా భోజనం కూర్చోరు, ఇంకా కథ అయిపోతుంది.
చిన్న గుడి కట్టారు.
పెట్టినా అమ్మ.
వీడియో
మాదే నెంబర్ లేదు నాకు. నాది కొత్త నెంబర్ మొన్ననే తెచ్చుకున్నది.
అండి. బాయ్ బాయ్.
ఎంత అవుతుంది? పదకొండు యాభై నిమిషాలు కరెక్ట్.